బబులోను రాజు దారియుడు ఆజ్ఞ ఇచ్చాడు, నాకు తప్ప మరెవరికీ ప్రార్థిస్తే సింహాల గుహలో పడేస్తాం. దానియేలు దేవునిని ప్రేమించాడు. ఆయనను వదలలేదు. ప్రతిరోజు 3 సార్లు మోకాళ్లపై కూర్చొని దేవునికి ప్రార్థించాడు. శత్రువులు దానియేలును చూశారు. రాజుకి ఫిర్యాదు చేశారు. రాజు ఇష్టపడినా తన ఆజ్ఞను మార్చలేక దానియేలును సింహాల గుహలో పడేశాడు. రాజు రాత్రంతా నిద్రపోలేకుండా ఆందోళన పడ్డాడు. ఉదయం తొందరగా సింహాల గుహ దగ్గరికి వచ్చి, దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించాడా అని అడిగాడు. గుహ లోపల నుండి దానియేలు సమాధానం ఇచ్చాడు. రాజా, దేవదూత వచ్చి సింహాల నోళ్లను మూసేశాడు. అవి నన్ను ఏమీ చేయలేదు. రాజు ఆనందించాడు. దానియేలును బయటకు తీయించాడు. అతనికి ఏమాత్రం గాయము లేదు. అందరూ తెలుసుకున్నారు, దానియేలు దేవుడు నిజమైన రక్షకుడు.